రాగాల సిగలోన సిరిమల్లివి, సంగీత గగనాన జాబిల్లివి. రాగాల సిగలోన సిరిమల్లివి, సంగీత గగనాన జాబిల్లివి. స్వరసురఝరీ తరంగానివి, సరసహృదయ వీణావాహిని శివరంజని నవరాగిణి వినినంతనే నా తనువులోని అణువణువు కరిగించే అమృతవాహిని ఆ శివరంజని నవరాగిణి. ఆ శివరంజని మూవీలో ఈ సాంగ్ అంటే నాకు చాలా ఇష్టం అండి. జయసుధ గారి యాక్షన్ చాలా చాలా బాగుంటుంది. మోహన్ బాబు గారు విలన్ అన్నమాట. అభం శుభం తెలియని ఒక పల్లెటూరులో బొమ్మలు అమ్ముకునే అమ్మాయిని తీసుకొచ్చి హీరోయిన్గా పెద్ద స్టార్ని చేసి ఆ అమ్మాయిని ఏ విధంగా అంటే అందరూ సుఖపడతారండి ఆ అమ్మాయి వల్ల, అమ్మాయి తెచ్చే సంపాదన వల్ల కానీ ఆ అమ్మాయి వలన అయితేనేమి అందరూ సుఖపడతారు. కానీ పాపం తనకి ఎవ్వరూ కూడా నా అనేవాళ్ళు ఉండరు. తన్ని ఎంతో ప్రేమించే అభిమాని తన్ని పెళ్లి కూడా చేసుకుందాం అనుకుంటాడు. కానీ అసలు నిజంగా శివరంజని రాఘవేనండి. చూడటానికి చాలా హాయిగా ఉంటుంది, వినటానికి చాలా హాయిగా ఉంటుంది, కానీ అంతా లోపల లోపల విషాదమే అన్నట్టుగా ఉంటుంది మూవీ కూడాను. చాలా బాగుంటుందండి. జయసుధ గారి యాక్షన్ అయితే అస్సలు చెప్పాల్సిన పని లేదు. మోహన్ బాబు గారు కూడా భలే యాక్ట్ చేస్తారండి. పాత సినిమాలన్నా పాత పాటలన్నా బ్లాక్ అండ్ వైట్లోని బిల్డింగులు కానీ లేకపోతే అక్కడ వేసుకునే ఆ ఫర్నిచర్ కానీ పాత తరం ఏదైనా సరే నాకు చాలా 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 ఇష్టం అండి. అండ్ కె విశ్వనాథ్ గారి మూవీస్, ఇళయరాజా గారి మ్యూజిక్, మా అన్న వాయిస్, చిరు అన్నయ్య యాక్షన్, డ్యాన్స్ ఇవన్నీ నాకు చాలా చాలా ఇష్టము. లాస్ట్ టైం మిస్ అయిపోయానండి చిరంజీవి గారి పేరు చెప్పడం. నాకు అంత ఇష్టం అండి, చిన్నప్పటి నుంచి కూడా ఇష్టము. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఫ్యామిలీ మెంబర్ అయిన లావణ్య శేఖర్ మ్యారేజ్ డే అండి ఈరోజు. మన అందరి తరఫున కూడా Lavanya, many more returns of the day అమ్మ, గాడ్ బ్లెస్ you. నాకు ఏదైనా గుర్తుంచుకోవాలి అంటే చాలా చాలా భయం అండి. యాక్చువల్గా నా మెమరీ పవర్ చాలా బాగుండేది, అసలు ఒకసారి చెప్తే ఇంకా అలా పట్టేసేదాన్ని. కానీ చెప్తున్నాను కదండి, కొన్ని డిస్టర్బెన్స్లు అవనివ్వండి, ఏది అవనివ్వండి, కొద్ది మతిమరుపు వచ్చేసిందండి. ఆ మతిమరుపు నాకు వరమని తర్వాత తెలిసింది.
అందుకే ఎక్కువగా ఈ మధ్యనైతే డైరీ కానీ రాసుకోవటం, ఏదో ఒక పేపర్ మీద రాసుకోవడం ఇట్లా అలవాటు చేసుకుంటున్నాను అనమాట. ఈరోజు పూజ అయితే నిజంగానే కన్నుల పండగగా జరిగిందండి. అండ్ ఈ పసుపు పూలు మొక్క మొన్న నర్సరీలో చూసి వదిలేశానండి. అంటే ఎక్కువైపోయినాయి నాకు మొక్కలు అప్పటికే, అందుకనే అది వెనక్కి ఉండిపోయింది. తర్వాత నిన్న భగవంతుడు మళ్ళీ పంపించినట్లుగా మా వెంకటి పువ్వులు ఏరుకొని వచ్చిందండి. ఏ మొక్క అయితే వదిలేసానో ఆ మొక్క తాలూకా పువ్వులు, అంటే వేరే వాళ్ళ ఇంట్లో ఆ మొక్క ఉందిలేండి, తీసుకుని వచ్చింది. అమ్మ నాయన, దేవుడు మనకి గుర్తు చేశాడు అనిపించింది. ఈ పసుపు పూలు ఎంత అందంగా ఉన్నాయో, వీటి పేరు నాకు తెలియదు కానీ ఆర్టిఫిషియల్ పూలు పెట్టాను కదండి, వాటికంటే కూడా ఇవి అందంగా ఉన్నాయండి. నేను ఏదైనా మర్చిపోయినా లేకపోతే చెయ్యాల్సింది కొంచెం వెనక్కి జరుగుతూ ఉన్నా భగవంతుడు ఏదో ఒక రూపంలో నాకు గుర్తు చేస్తారనిపించిందండి. సో పసుపు పూల మొక్క అయితే తెచ్చుకోవాలని ఈరోజు డిసైడ్ అయిపోయాను. ఈరోజు కొంచెం ఆలస్యం అయిందండి. 5:30కి నిద్ర లేచాను. లేచి పూలు ఏరుకొని వచ్చాను. పురుగులు ఎక్కడా లేవు, ఎందుకంటే నిన్న స్ప్రే చల్లాం కదా. నైట్ అయితే వర్షం పడిపోయింది, కాకపోతే ఒక 2 రోజుల వరకు పర్వాలేదండి. ఆ చేదు అది కూడా ఆ నీటిలోనే ఉంటుంది కాబట్టి, అంటే వర్షం పెద్దగా ఏమీ పడిపోలేదు, జస్ట్ అలా తడిపిందనమాట. సో ఒకసారి మొక్కలన్నింటినీ చూసేసుకొని కావలసిన మందారాలు, కొంచెం కనకాంబరాలు ఇవన్నీ తెచ్చుకొని హ్యాపీగా పూజ చేసుకున్నాను. పనంతా కూడా అయిపోయిందండి. బట్టల ప్రోగ్రామ్ ఏమీ లేదు, బట్టలన్నీ కూడా నిన్నే ఉతికేసి మడతలేసేయడం అన్నీ అయిపోయింది. అండ్ టీ కూడా తాగలేదండి ఈరోజు, ముందు పూజ చేశాను. ఈరోజు వీడియోలో ఏదైనా ప్రాబ్లం వచ్చినా, కష్టం వచ్చినా, లేకపోతే ఎందుకు బ్రతకాలి అని అనిపించినా, ఇంక ఇది తప్పించి మన జీవితంలో అంధకారమే కానీ ఇంకేమీ లేదు అని అనిపించిన అలాంటి సిచ్యుయేషన్స్ ఎవరికైనా ఉంటే, అంటే అందరికీ ఇలాంటివి వస్తాయండి. కొంతమంది చెప్తారు, కొంతమంది చెప్పలేకపోవచ్చు. ప్రాబ్లం ఏంటి అన్నది పక్కన పెట్టండి, కానీ అలాంటి సిచ్యుయేషన్స్, నిజంగా అలాంటి సిచ్యుయేషన్స్ కనుక ఎవరికైనా వస్తే ఎలా వాటిని ఓవర్కమ్ చేయొచ్చు అనే దాని గురించి ఈరోజు నేను మాట్లాడతానండి. ముందు నుండి కూడా పుస్తకాలు చదవటము, మంచి పాటలు వినటము, పాడటము నాకు చిన్నప్పటి నుంచి కూడా హాబీ అండి. సో అదొకటి నన్ను బాగా రక్షించింది. మంచో చెడో మనం ఏదైనా సరే ఒక అలవాటుని చేసుకున్నాం అనుకోండి, మంచిదైతే మనల్ని ఎక్కడికో తీసుకువెళ్తుంది, అట్లీస్ట్ మనం ఉండే కష్టం నుండి బయటకు లాగడానికి పనికొస్తుంది. అదే చెడు అలవాటు అనుకోండి, అది చిన్నదైనా సరే కొద్ది రోజుల్లోనే మనల్ని పాతాళానికి తొక్కేస్తుందండి. సో ఏ నిర్ణయం తీసుకుంటున్నాము, ఏ అలవాటు చేసుకుంటున్నాం అనే దాని మీద మన బ్రెయిన్ బాగా వర్క్ చేయాలి. And at the same time మన మనసుకి నచ్చిన పని కూడా అయ్యి ఉండాలండి. అటామిక్ హ్యాబిట్స్ బుక్ స్టార్ట్ చేశాను కదండి, చాలా బాగా అనిపించింది. నేనైతే ఫస్ట్ ఏ పుస్తకమైనా తీసుకున్నాను అనుకోండి, అది Motivational బుక్ అయితే అక్కడోటి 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 అట్లా పేజ్ చదివేస్తానమాట, ఏ రాశారు ఏ రాశారు అన్నట్టుగా. అయితే మా పాపకు చెప్తే అన్నది, ఫస్ట్ నువ్వు అసలు ఇంట్రడక్షన్ చదివావా, అదే మెయిన్ మమ్మీ అన్నది. నిజంగా సూపర్ అండి. అసలు ఒక లైఫ్ ఒక చిన్న ఇన్సిడెంట్ వల్ల ఎటు నుంచి ఎటు తిరుగుద్దో అన్నది ఎవ్వరూ ఊహించలేరండి. మనం అనిపిస్తుంది ఆ టైంకి ఇదే మనకి చివరి క్షణము, ఇదే మనకి ఆఖరి గడియలు, ఇదే మనకి ఇంకా ఈ కష్టం తప్పించి ఇంకోటి లేదు అని అనిపిస్తుంది. కానీ ఆ తర్వాత కూడా ఒక అందమైన జీవితం ఉంటుంది అనేసి అతని ఇంట్రోలో చాలా చాలా బాగుందండి. రియల్ స్టోరీ అనమాట అతనిది. పూజ వైపు చూసానా మరి రెండో మాట మాట్లాడలేనండి. అంటే నేనే పూజ చేసుకున్నాను, కానీ ఇలా వీడియోలో చూస్తే ఇంకా హాయిగా అనిపించింది. ఈ పసుపు పూలు అయితే నాకు ఫేవరెట్ అయిపోయినాయి బాగాను. పుస్తకాల మీద పెట్టే డబ్బులు, మొక్కల మీద పెట్టే డబ్బులు, విగ్రహాల మీద పెట్టే డబ్బులు మనకి ఎప్పుడూ కూడా పర్మనెంట్ ఆనందాన్నే ఇస్తాయండి. మన హాబీగా బుక్ రీడింగు, ఇట్లా ఏమైనా గార్డెనింగు ఇలాంటివి చేసుకున్నాం అనుకోండి, వాటి ద్వారా అయితే అస్సలు సైడ్ ఎఫెక్ట్స్ ఉండవండి. ఇవి ఇంత అద్భుతంగా పనిచేస్తాయా, నిజంగా ఇదంతా నిజమేనా అని ఒక్కోసారి నాకు అనిపిస్తుందండి. కానీ ఒక 5-6 ఏళ్ళుగా నేను చేసిన పని ఏంటంటే మొక్కల్ని పెంచడము, దేవుని స్తోత్రాలు నేర్చుకోవడము, విగ్రహాలు కలెక్ట్ చేయడము. లాస్ట్ 2 ఇయర్స్ నుంచి విగ్రహాలు కలెక్ట్ చేశానండి. అంతకంటే ముందుగా మొక్కలు వేయడం స్టార్ట్ చేశాను. అంతకంటే ముందు బ్లౌజ్ స్టిచ్చింగ్ నేర్చుకున్నాను, డ్రెస్ స్టిచ్చింగ్ నేర్చుకున్నాను, పెయింటింగ్ నేర్చుకున్నాను. ఎందుకో తెలియదండి హౌస్ వైఫ్గా ఉండిపోయాను అన్న ఫీలింగ్ అయితే నాకు చాలా ఉండేది. కానీ మనకి చదువు సాగలేదు, బాగా చదివేవాళ్ళమండి కానీ సాగలేదు. మ్యారేజ్ అయిపోయింది. సో పెళ్ళయ్యాక కూడా చదివేద్దాము, డిగ్రీ తెచ్చుకుందాము, జాబ్ చేద్దాం అనుకున్నాం. కానీ అన్నీ కూడా మనకు అనుకున్నట్లు అవ్వు, కొంత కష్టం అనిపించేది. పైగా విలేజ్లో ఉండేవాళ్ళము, చాలీ చాలని డబ్బులుగా ఉండేది, పేరుకు పెత్తనం కానీ పైసా ఆదాయం ఉండేది కాదు. సో మా వారైతే సివిల్ ఇంజనీరే, చాలా కష్టపడే తత్వం ఉండే అతనే, కానీ పరిస్థితులు అలా సహకరించలేదండి. చిన్నప్పటి నుంచి టౌన్లోనే పుట్టి పెరిగి ఉండటం వల్ల విలేజ్లో ఉండడం కొంచెం కష్టమైంది. అయినా సరే అడ్జస్ట్ అయ్యాము. కర్రలు పొయ్యి, బొగ్గులు పొయ్యి, పేడతో కల్లాపు వేయడము, ముగ్గులు వేయడము, లోన్లీగా ఉండడము, ఇరుగు పొరుగు ఎవరు ఉండేవారు కాదండి దగ్గరలోనే. మేము ఊరికి చివరిలో ఉండేవాళ్ళం అన్నమాట, మాకు పౌల్ట్రీ ఉండటం వల్ల. సో అలా ఉండిపోయాం. కానీ బ్రెయిన్లో ఎప్పుడూ కూడా, ఎప్పుడు నాకు ఫస్ట్ నుండి చెప్తున్నాను కదండి, బుక్ రీడింగ్ చాలా చాలా ఇష్టం. నా పుస్తకాలు ఎవరైనా తీసుకుంటే నాకు నచ్చేది కాదు. దానికి సంబంధించి కొంచెం గొడవ కూడా అయిపోయింది కొత్తలోని. అంటే నేను ఒకలాగా చెప్తే దాన్ని ఇంకొకలాగా తీసుకొని మధ్యలో మీడియేటర్లు ఉంటారు కదండి ఏదో ఒకటి ఫ్యామిలీలో. సో అట్లా కూడా గొడవ పెరిగిపోయిన రోజులు ఉన్నాయి. ఏదైనా సరే పుస్తకాలని అంతగా ఇష్టపడేదాన్నండి. 17-18 ఏళ్లకు పెళ్ళైపోతే అప్పట్లో ఏం తెలుస్తుంది, కాకపోతే పుస్తకాల వల్ల కొంతలో కొంత నాలెడ్జ్ వచ్చిందనే చెప్పొచ్చండి. అప్పట్లో ఉండే ఆ కలెక్షన్లో ఒక్క పుస్తకం కూడా ఇప్పుడు నా దగ్గర లేదు. ఫస్ట్ ఇవ్వలేదని గొడవైంది కదా అని చెప్పేసి ఓకే బుక్స్ కూడా ఇస్తే అందరూ చదువుతారు కదా అనుకున్నాను. తర్వాత ఒక్క బుక్ కూడా నా దగ్గర లేదు, అన్నీ పోయినాయండి. అండ్ ఉన్న పుస్తకాలు పేపర్ కాస్త బ్లాక్ అయిపోవడము, కొంచెం చెదపట్టేయడం ఇలా జరిగిపోయింది.
ఆ తర్వాత పిల్లలు, వాళ్ళ పెంపకము, వాళ్ళ చదువులు, కెరియర్లో ఈయన కొంచెం ముందుకు వెళ్ళడము, ఫైనాన్షియల్గా స్థిరపడడము, ఏవో ఒకటి కొనుక్కోవడము, ఆస్తుల్ని సమకూర్చుకోవడము, కొంచెం బంగారం ఎండి వ్యాపకాలు వచ్చిన తర్వాత, పిల్లలు వచ్చిన తర్వాత ఇంకా అస్సలు మన గురించి ఆలోచించుకునే టైం కూడా ఉండదండి. మేము జీరో నుండి స్టార్ట్ అయ్యామని చెప్పడానికి నేను ఎప్పుడూ కూడా గర్వంగా ఫీల్ అవుతానండి. జీరో నుండి స్టార్ట్ అయిన మేము ఇవాళ అంతో ఎంతో ఉంది అని చెప్పడానికి నాకేమీ భయం లేదండి. ఎందుకంటే అంత కష్టపడ్డారు ఆయన, భగవంతుడు కూడా అలానే ఆశీర్వదించాడండి. సో చాలా హ్యాపీగా వచ్చింది. లాస్ట్కి మళ్ళీ ఇప్పుడు నాకు పుస్తకాలు చదవాలి అనే కోరికకి మళ్ళీ వచ్చానండి. కష్టాలు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు, ఒంటరిగా అయిపోయినప్పుడు ఇవే నన్ను ఆదుకున్నాయని చెప్పడానికి కూడా నేను చాలా గర్వపడతానండి. నా హాబీసే నన్ను ఆదుకున్నాయి, నా అలవాట్లే నన్ను ఆదుకున్నాయండి. సన్ రైజ్ చూడడము, సన్సెట్ చూడడము, దానికోసం మళ్ళీ ఎక్కడో బీచ్కో ఎక్కడికో వెళ్ళిపోలేదండి. మా ఇంటి మేడ మీద నుంచే సన్ రైజ్ చూసేదాన్ని, సన్సెట్ చూసేదాన్ని, చుక్కల్ని ఆస్వాదించేదాన్ని, పక్కనున్న గడ్డి మొక్కల్ని చాలా ఎంజాయ్ చేసేదాన్ని, చుట్టుపక్కల పొలాల్లాగుంటే వాటిల్ని ఎంజాయ్ చేసేదాన్ని తప్పించి ఇల్లు దాటి బయటకు వచ్చిన పాపానైతే పోలేదండి. ఏ మాత్రం టైం ఉన్నా ఏదో ఒక బుక్ తీసేదాన్ని, చదివేదాన్ని. అన్నిటికంటే తెలుసా అండి, ఎన్ని పుస్తకాలున్నా, మీ దగ్గర కొన్ని వందల వేల పుస్తకాలున్నా మనందరి దగ్గర కూడా ఉండాల్సిన బుక్ ఒకటి ఉందండి. ముందుగా అయితే మీరు ఈ బుక్స్ అన్నీ కూడా మీకు దూరం నుండి చూపిస్తున్నాను కదా, దగ్గర నుండి కూడా చూపిస్తానండి. ఇందులో వీలైనన్ని కొనుక్కోండి. వాటికంటే ముందుగా మీ దగ్గర పెద్ద బాలశిక్ష ఉండాలండి. నాకు సస్పెన్స్ మెయింటైన్ చేయడము, ఏదైనా సీక్రెట్ దాచడము అలాంటివి అయితే అస్సలు చేత కాదు. సో నా నోట్లో అయితే ఆవగింజ కూడా దాగదు, కానీ గుండెల్ని బద్దలు చేసే చాలా విషయాలు అయితే ఉన్నాయండి. అవి మాత్రం ఇప్పుడు అంటే టైం మనకి మెచ్యూరిటీ ఇస్తుంది. అట్లనే కొన్ని పుస్తకాలు కూడా మనలో నాలెడ్జ్ని చాలా ఏమంటారు చాలా చక్కగా పెంచుతాయండి. నిజంగా మనం వీళ్ళకి రుణపడి ఉండాలి. స్కూల్స్లో, కాలేజెస్లో ఎక్కడైనా సరే ఏమైనా నీతి వాక్యాలు ఉన్నాయంటే మాత్రం అవి చాణక్యునివేనండి. So Robin Sharma 5 AM club, next ఈ బుక్, ముందు చూపించిన పుస్తకాలు అంటే నేను మీకు స్పీడ్గా చెప్పలేకపోవచ్చు, కానీ ఈ బుక్స్ అన్నీ కూడా చూడండి. ఇందులో మీకు ఏది వీలైతే అది ఒకటి తీసుకోండి. అంటే కొత్తగా బుక్స్ చదవటం స్టార్ట్ చేసిన వాళ్ళకైతే మాత్రం ముందుగా ఒక బుక్ తీసుకోండి. చాణక్య నీతి అయితే మీరు అప్పుడే తీసుకోవద్దు, ఏదైనా ఆడియో ఉంటే వినండి, ఎందుకంటే అవి కొంచెం కష్టంగా ఉంది లాంగ్వేజ్ తెలుగు. ఫస్ట్ అయితే మాత్రం పెద్ద బాలశిక్ష ఒకటి, అటామిక్ హ్యాబిట్స్ ఒకటి బుక్ తీసుకోండి. చాలా చాలా బాగున్నదండి. అంటే మనలో మార్పు రావాలి అంటే, పెద్ద పెద్ద మార్పులు కావాలంటే దానికోసం పెద్ద పెద్ద పనులు సడన్గా చేసేయాల్సిన పని లేదండి. ఎగ్జాంపుల్, గార్డెన్ స్టార్ట్ చేయాలి అనుకునే వాళ్ళు పెద్ద పెద్ద మొక్కలతో కాదండి, ఇదిగోండి చిన్న కుండీలు, స్నేక్ ప్లాంట్స్ చాలా ఈజీగా పెరిగే మొక్కలండి ఇవి, గడ్డి గులాబీలు. వీటితో ఒక 4 గోళాలు చిన్న పెట్టుకునేసరికి ఆ మెట్లు ఎంత కళగా వచ్చాయో చూసారా.
ఏ పనులు ఎలా ఉన్నా వంట పని కూడా ఉంటుందండి. గుడ్లు ఉడకబెట్టాను, చట్నీ చేశాను. రుబ్బు అయితే ఫ్రీజర్లో ఉంచడం వల్ల గడ్డ కట్టేసిందండి. దాన్ని నీటిలో 3 సార్లు మార్చాను. ఆ మార్చిన నీళ్ళను మొక్కలకి వేసాను అనమాట. వంట పని, ఇంటి పని, గిన్నెలు, బట్టలు ఇవన్నీ చేస్తూనే నేను నా హాబీస్ని ఏది కూడా వదిలిపెట్టనండి. ఏ మాత్రం టైం దొరికినా పుస్తకం చదువుతాను, ఒక ముగ్గు నేర్చుకుంటాను, ఒక మొక్క తెచ్చి వేసుకుంటాను, లేదా ఉన్న మొక్కలకి గొప్పు తవ్వడము, గడ్డి తీయడము, పురుగులు మందు స్ప్రే చేయటము, అంటే వేప నూనెది స్ప్రే చేయటము ఏదో ఒకటి చేస్తాను. లేదా గార్డెన్లో అలా తిరుగుతాను. మినిమం ఒక half an hour to 45 minutes అయినా గార్డెన్ వర్క్ చేస్తానండి. ఒక 1 అవర్ అయినా బుక్ చదువుతాను. అండ్ నాకు నచ్చిన ఏదో ఒక వెబ్ సిరీసో, Motivational స్టోరీయో ఏదో ఒకటి ఒక హాఫ్ అన్ అవర్ టీవీలో 1 అవర్ అయినా మినిమం చూస్తానండి. అంటే నేను సీరియల్స్, సినిమాలు అలాంటివి చాలా తక్కువ. ఒక గంట, గంటన్నర ఏదో ఒకటి కుడతాను, లేకపోతే పెయింట్ వేస్తాను, లేదంటే ముగ్గు నేర్చుకుంటాను. అస్సలు ఖాళీగా అయితే ఉండనండి. మీ అందరికీ తెలిసే ఉంటుంది పెద్ద బాల శిక్ష. ఒకవేళ ఎవరి దగ్గరైనా లేకపోతే ప్రతి ఇంట్లో, పిల్లలున్న ప్రతి ఇంట్లో, పెద్దవాళ్ళు అవనివ్వండి, చిన్నవాళ్ళు అవనివ్వండి, ఎవరైనా అవనివ్వండి, ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండాల్సిన బుక్ అండి ఇది. నేను ఎప్పటికీ ఇవి మూడోదండి కొనడం. ఫస్ట్ది మా అమ్మ కోసమని అప్పుడెప్పుడో తీసుకున్నాము, అది అలా పోయిందో పోయింది. తర్వాత ఒకటి తీసుకుని ఎవరో అడిగితే ఇచ్చానండి, అది అలా పోయింది. ఇది మూడోదండి. సో ఇది మాత్రం నా దగ్గరే ఉంది, ఇంకెవరు అడిగినా ఇవ్వను. పుస్తకాలు మాత్రం ఇవ్వకూడదండి బాబు, మళ్ళీ తిరిగి ఇచ్చే అలవాటు ఎవరికీ లేనట్టుందంటే మనకి పుస్తకం ఎంత ఇంపార్టెంటో అవతల వారికి అంత ఉండకపోవచ్చు. ఒకవేళ వాళ్ళకి ఇంపార్టెంట్ అనిపిస్తే కొనుక్కుంటారు కదండి. ఒక 200, 250 ఇచ్చి ఒక బుక్ కొనుక్కోలేరండి. పైగా అది పర్మనెంట్గా మన ఇంట్లో ఉండిపోయే వస్తువే కాబట్టి పుస్తకాల మీద ఇన్వెస్ట్ చేయని వాళ్ళు బుక్స్ ఇంకేం చదువుతారండి. ఒక పుస్తకం తెచ్చుకుంటే మనం ఒక పెద్ద ఖజానా తెచ్చుకున్నట్లేనండి. మనం డబ్బులకి వడ్డీ, చక్రవడ్డీ ఇలా లెక్కేసుకొని మురిసిపోతాం, కానీ మన తాలూకు నాలెడ్జ్కి కూడా వడ్డీ ఉంటుందండి. మన తాలూకు మంచితనానికి వడ్డీ ఉంటుంది, మన తాలూకు మంచి అలవాట్లకి వడ్డీ ఉంటుంది, చక్రవడ్డీ ఉంటుంది. సో మనల్ని మనం ఏ విధంగా తయారు చేసుకోవాలన్నది చాలా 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 ఇంపార్టెంట్ అండి. అందరూ మన పక్కన కూర్చోనో లేకపోతే మనకు నచ్చిన వ్యక్తి మన పక్కన కూర్చోనో ప్రతిసారి నువ్వు ఇది ఇలా చెయ్యు, అలా చెయ్యు, ఇలా చేస్తే మంచిది, అలా చేస్తే నీకు నష్టమని ఎవరండి అలా చెప్తారు? అలా కాకుండా ఒక పుస్తకం మన దగ్గర పెట్టుకున్నాం అనుకోండి, దాన్ని చదువుతూ దాంట్లో మంచి పాయింట్స్ని అండర్లైన్ చేస్తూ నచ్చిన పాయింట్స్ని మన డైరీలో రాసుకుంటూ దానికోసం ఒక స్పెషల్ బుక్ పెట్టుకుంటూ అప్పుడప్పుడు డల్గా ఉన్నప్పుడు ఆ బుక్లోంచి కొన్ని పాయింట్స్, ఎందుకంటే అన్నీ కూడా డైరెక్ట్ పాయింట్స్ మనం రాసుకునే ఉంటాయి కాబట్టి ఒక్కసారి తీసి చదువుకుంటే మీ పక్కన మీకు ఇష్టమైన వ్యక్తి మీ భుజం తట్టి మిమ్మల్ని మెచ్చుకుంటున్నట్టుగా అనిపిస్తుందండి, మీకు దారి చూపిస్తున్నట్టుగా అనిపిస్తుంది. నిజంగా పుస్తకాలు చదివే అలవాటు ఉండటం మాత్రం ఒక వరం అండి.
ఎలా స్టార్ట్ చేయాలి, ఎక్కడి నుండి స్టార్ట్ చేయాలంటే ముందు ఒక పుస్తకం తెచ్చుకోండి, జాగ్రత్తగా ఫస్ట్ పేజ్ చదవండి, వీలైతే సెకండ్ పేజ్ చదవండి, లేదా మళ్ళీ ఫస్ట్ నుండి చదవండి. చదివింది మీకు ఎంతవరకు అర్థమవుతుందో చూడండి, అందులో నచ్చిన పాయింట్ ఉంటే నోట్ చేసుకోండి, మీకంటూ ఒక డైరీ పెట్టుకోండి. అవన్నీ చేయాలంటే ముందు మీరు ఇంటి పనులన్నీ కూడా ఒక బాధ్యతగా, సిస్టమేటిక్గా, పంక్చువల్గా ప్రతిరోజు క్రమం తప్పకుండా చేసేయాలండి. ఎందుకంటే మన ఫస్ట్ ప్రయారిటీ ఇంత బ్రతుకు బ్రతుకుతున్నది మన ఫ్యామిలీ కోసమండి. సో మన ఫస్ట్ ప్రయారిటీ వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళ పనులన్నీ చేసేసిన తర్వాత, వాళ్ళు వెళ్ళిన తర్వాత అప్పుడు మన లోకంలో మనం ఈ హాబీని అలవర్చుకోవాలండి. వాళ్ళు వచ్చేసరికి మనం ఇలాంటి ఒక మంచి అలవాట్లో ఉంటే నిజంగా మనకి స్వర్గమేనండి. వాళ్ళందరికంటే మనమే ఉన్నతంగా కనిపిస్తాము, మనమే హ్యాపీగా అనిపిస్తాము. నిజంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి. అట్లనే వర్షాకాలం కాబట్టి చిన్న చిన్న మొక్కలు, చిన్న చిన్న కుండీలు, కొద్ది కొద్దిగా మట్టితో ఇంట్లో ఉండే కంపోస్ట్ తయారు చేయడం నేర్చుకోండి. చక్కగా ఒక 10 చిన్న కుండీలు తెచ్చుకొని మొక్కలు వేసుకోండి. మీకు నచ్చినవి ఒక్కొక్క మొక్క చక్కగా పెరుగుతూ ఉంటే మీకు ఎంత సంతోషంగా ఉంటుందో చూడండి. ఇకిగాయ్ బుక్ కూడా బాగుందండి. అండ్ నేను స్తోత్రాలు ఇవన్నీ ఎలా నేర్చుకున్నానంటే, అంతకంటే ముందుగా ఇది నోట్స్ అండి. మీకు మొదట్లో నేను చెప్పేటప్పుడు నోట్స్ రాసుకునేదాన్ని, ఏం చెప్పాలి, ఎలా చెప్పాలి, ఏ రోజు ఏం చెప్పాలి అన్నది ఒక డైరీ లాగా రాసుకున్నాను. అండ్ దేవుని స్తోత్రాలు నేర్చుకోవడానికి కూడా నాకు బుక్ పెట్టుకున్నానండి. దాంట్లో ముందు నేను ఒక డైరీ తీసుకొని బడ్జెట్ రాసుకునేదాన్ని. ఎంత ఖర్చు అవుతుంది, మనకి ఎంత వస్తుంది, ఎంత మనం సేవ్ చేయొచ్చు, పిల్లల పేరు మీద ఎంత, ఈయన పేరు మీద ఎంత, నా పేరు మీద ఎంత, వాళ్ళ తాలూకు ఎల్ఐసీలు ఏంటి ఉంటాయి కదండి. ప్రతి ఇంట్లో బడ్జెట్ ఉంటుంది. ఆ రేషన్ ఎంత ఉండాలి, పండుగ వస్తుంది కాబట్టి ఎలాగా, పిల్లల ఫీజు ఎంత కట్టాలి, సో మనకు వచ్చేదేంటి. ఎందుకంటే మాకు నెల నెల జీతం రాదండి. ఒకసారి డబ్బులు వచ్చినప్పుడు జాగ్రత్తగా మేము వాటిని 6 నెలల్లో, 3 నెలల్లో, 8 నెలల్లో గడుపుకోవాల్సి ఉంటుంది. సో చాలా జాగ్రత్తగా ప్లానింగ్ మీద అయితే వచ్చామండి మేము. ముందంతా కూడా బడ్జెట్ లెక్కండి. ఇది మన స్తోత్రాలన్నమాట. సో స్టార్టింగ్ శుక్లాంబరధరంతో ఇల్లు శుభ్రంగా ఉంచుకోవాలి, ముగ్గులు వెయ్యాలి, పసుపు కుంకుమ ఇచ్చేయాలి, మంగళవారం అలా ఉండాలి, బుధవారం. ఈ నోట్స్ కూడా నా దగ్గర ఉందండి. మీకు దగ్గర నుండి చూపించడానికి ఇది ప్రతిరోజు దేవుడి ముందు పెట్టుకొని చదివేదాన్ని కదండి. పసుపు కుంకుమ అన్నీ కూడా ఈ బుక్ అంతా కూడా అయిపోయినాయి. అందుకనే మీకు ప్రింట్ సరిగా కనిపించట్లేదన్నమాట. నేను ఎంత సిస్టమేటిక్గా ఇవన్నీ రాసుకొని చదువుకొని వంటగదిలోను, బెడ్రూమ్లోను, హాల్లో కూర్చున్నప్పుడు, మొక్కల దగ్గర ఉన్నప్పుడు పదే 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 వల్లి వేస్తూ వింటూ అలాగ నేర్చుకున్నానండి ఇవన్నీ కూడాను. నేను కష్టకాలంలో ఏం చేశానంటే ఇవే చేశానండి. తెలియని శక్తి వచ్చింది, ఏంటో తెలియదు అసలు ఎందుకు ఇలాగా నేర్చుకున్నానో కూడా నాకు ఇప్పటికీ అర్థం కాదు. ఒక పూనకం వచ్చిన దానిలాగా మొత్తం దేవుని స్తోత్రాలు, శ్లోకాలు, పాటలు. అంటే ముందు నుంచి కూడా నాకు మ్యూజిక్ అంటే చాలా ఇష్టం కాబట్టి, పుస్తకాలు చదవటం అంటే ఇష్టం కాబట్టి ఇవన్నీ కూడా నాకు ఎలా పనికొచ్చాయని నేను అనుకుంటానండి.
ఎవరితో మనం కష్టం చెప్పుకున్నా, ఎవరి దగ్గర నుంచైనా సహాయాన్ని అర్థించినా మనం లోకువైపోతాం తప్పించి ఇంకేమీ లేదు. సో సర్వాంతర్యామి, ఆయనకి తెలియంది ఏమీ ఉండదు కాబట్టి ఎలా నడిపిస్తాడు అన్నట్లుగా ప్రతీదీ నేర్చుకున్నానండి. నేర్చుకున్నప్పుడు వెంకటేశ్వర వజ్రకవచం కానీ, మృత్యుంజయ మంత్రం కానీ, కృష్ణాష్టకం కానీ ఇవన్నీ చదువుతున్నప్పుడైతే నిజంగా వాళ్ళందరూ నా చుట్టూ ఉన్నట్లుగా నాకెంతో ధైర్యాన్ని ఇస్తున్నట్లుగా అనిపించేదండి. చాలామందికి ఇది పిచ్చి అనుకుంటారేమో, కానీ నేను ఎంతో సంతోషంగా ఉండేదాన్నండి. నిజంగా నా కోపం పోయి, బాధ పోయి, నా బెంగ పోయి ఇవాళ ఇంత దర్జాగా ఉన్నాను అంటే మాత్రం ఇవన్నీ చదువుకోవడం వల్లే. ఇవి పనిచేస్తాయా అంటే ఒక్కసారి చదివి చూడండి, ఎంత హాయిగా ఉంటారు.